సంఘ కార్య నిర్మాతా సంఘటనా శాస్త్రద్రష్టా నమో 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 కేశవా నమో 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 కేశవా. ఉగాది నాడు దయించిన యుగ పురుషుడవీవు, యుగారంభమునరింపగ జననమందినావు. జగమంతటికాదర్శం నీ జీవితమయ్యా, జగమంతటికాదర్శం నీ జీవితమయ్యా. నమో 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 కేశవా నమో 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 కేశవా. పసిపిల్లల తోడ పరమ వైభవ స్థితి సాధనకై అసిధారా వ్రతము వోలె అహరహము శ్రమించి సంఘటనా మంత్రమును జాతికిచ్చినావు. సంఘటనా మంత్రమును జాతికిచ్చినావు. నమో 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 కేశవా నమో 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 కేశవా. నీ శక్తిని చెమట చేసి నీ రక్తము నీరు చేసి నీలో అణువణువు కణకణము ఆహుతి చేసి తల్లి భారతీ వైభవ తపము చేసినావు. తల్లి భారతీ వైభవ తపము చేసినావు. నమో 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 కేశవా నమో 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 కేశవా. సంఘ కార్య నిర్మాత సంఘటనా శాస్త్రద్రష్టా నమో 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 కేశవా నమో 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 కేశవా.